peddapalli ట్రినిటీ ప్రాథమిక పాఠశాలలో అంగరంగ వైభవంగా ముందస్తు సంక్రాంతి సంబరాలు. ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి పాత బజార్లో కొనసాగుతున్న డ్రైనేజీ నిర్మాణ పనులు. సూర్యుడు దక్షిణయానం నుండి ఉత్తరయానంలోకి ప్రవేశించే పుణ్యకాలంలో జరుపుకునే పండుగే సంక్రాంతి పండుగ. పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో వైద్యం వికటించి పేషెంట్ మృతి, పోలీస్ స్టేషన్లో మృతిని బంధువుల ఫిర్యాదు. పెద్దపల్లి క్రీసెంట్ హై స్కూల్లో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ, విజేతలకు బహుమతుల ప్రదానం. పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ ఆవరణలో గాన్ల తిలకుల మహిళా సంఘం ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ, విజేతలకు బహుమతులు ప్రదానం చేసిన మార్కెట్ చైర్పర్సన్ ఇర్ల స్వరూప. పెద్దపల్లి పట్టణంలోని తిలక్ నగర్ లో ముందస్తు సంక్రాంతి సంబరాలు, ఆకట్టుకున్న గంగిరెద్దు పొట్టేలు విన్యాసాలు. నిమ్మనపల్లి పల్లవి స్కూల్లో ముందస్తు సంక్రాంతి సంబరాలు.